హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో రొటీన్ వీడియోలు కాకుండా కొంచెం డిఫరెంట్గా బెంగళూరు సిటీలో మిడ్ నైట్ లైఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది చూపించబోతున్నాను. ఇంతకు ముందు నేను చేసిన గోవా సిరీస్ వీడియోల్లో మిడ్ నైట్ లైఫ్లో పబ్ అలాగే క్యాసినో అనేది ఏ విధంగా ఉంటుందో కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేసి అయితే చూపించాను కదా. ఎవరైనా మిస్ అయినట్టయితే ఇంట్రెస్టెడ్గా ఉంటే చూడాలనుకుంటే ఒక్కసారి వెళ్ళి వీడియోలు అయితే చెక్ చేయండి. ఇప్పుడు మేము సిటీలో మిడ్ నైట్ లైఫ్లో బయటికి వెళ్ళడానికి రీజన్ ఏంటి అంటే, సరదాగా మనకి ఎప్పుడైనా సరే నిద్ర పట్టనప్పుడు లేదంటే ఏదైనా బయటికి వెళ్ళాలి అనిపించినప్పుడు డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటాం కదా. అలా నేను బెంగళూరు సిటీలో మిడ్ నైట్ లైఫ్ అనేది బాగుంటుందని విన్నాను. ఒక్కసారి వీకెండ్లో వెళ్దాం అనిపించి మేమైతే ఎంజీ రోడ్లో చర్చి స్ట్రీట్కి అయితే వెళ్ళాము. ఇలా వెళ్ళడానికి ఇంకొక మెయిన్ రీజన్ ఏంటి అంటే, మన సబ్స్క్రైబర్స్లో కూడా ఎవరైనా బెంగళూరు సిటీలో మిడ్ నైట్ లైఫ్ అనేది ఏ విధంగా ఉంటుందో చూడాలి అనే ఇంట్రెస్ట్ ఏమైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అనే మేజర్ ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియోని తీస్తున్నాను. మేము ఆల్మోస్ట్ అక్కడికి రీచ్ అయ్యేసరికి 11:30 12 అయింది. చూస్తున్నారు కదా, కార్లు అయితే ఎంత ఎక్కువగా పార్క్ చేసి ఉన్నాయో. మాకైతే పార్కింగ్ దొరకడం కూడా చాలా ఇబ్బందిగా అనిపించింది. కొంచెం బ్యాక్ సైడే మేమైతే పార్క్ చేసుకుని అక్కడి నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయాం. ఆ రోడ్లో అయితే పార్కింగ్ కోసం సెపరేట్ ప్లేస్ అనేది నాకెక్కడ కనిపించలేదు. అన్ని షాపింగ్ మాల్స్ ముందు కార్ పార్కింగ్ అలాగే బైక్ పార్కింగ్ కూడా ఉంది. అక్కడే మనీ కూడా ఛార్జ్ చేస్తూ ఉంటారు. కొంచెం లోపలికి నడుచుకుంటూ వస్తే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ పబ్ ఉండే ఏరియాస్ అనమాట. చాలామంది వెళ్తూనే ఉన్నారు. కాకపోతే మాకైతే పబ్కి వెళ్ళే ఉద్దేశం అస్సలు లేదు కాబట్టి ఊరికే చూద్దామని మాత్రమే వచ్చాము. ముందే మేము ప్లాన్ చేసుకున్నాం కాబట్టి మేము ఇంటి దగ్గర ఫుడ్ ఏమో తినకుండా డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాం. ఇక్కడ చాలా వెరైటీస్ దొరుకుతాయని కూడా విన్నాను, అందుకనే ఇక్కడ మాకు నచ్చిన షవర్మా రోల్ ఒకటి అలాగే స్పెషల్ చికెన్ రోల్ ఒకటి ఆర్డర్ చేసుకున్నాం. మాకైతే షవర్మా రోల్ అయితే స్పైసీగా చాలా టేస్టీగా అనిపించింది. ఇక చికెన్ రోల్ అయితే చెప్పనే అక్కర్లేదు, డిఫరెంట్ డిఫరెంట్ అయిన చికెన్ ఐటమ్స్ వేసి సాసెస్ వేసి చాలా బాగా చేశాడు. తినడానికైతే చాలా బాగా అనిపించింది. ఎవరైనా కనుక ఇక్కడికి వెళితే కంపల్సరీ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. అంతేకాకుండా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మొజిటోస్ కూడా ఉన్నాయి, చాలా రిఫ్రెషింగ్గా కూడా ఉంటాయి. ఇలా మాకు నచ్చిన ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకుని మా ఆర్డర్ వచ్చిన తర్వాత కంప్లీట్గా ఎంజాయ్ చేసేసి ఆ తర్వాత సరదాగా ఇంకొక వైపుకి నడుచుకుంటూ వెళ్దామని చెప్పి మేమైతే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాం. ఇంత మిడ్ నైట్లో ఫుడ్ స్టాల్స్ కూడా ఎక్కడా ఖాళీగా లేవు, ఎక్కడికక్కడ ఫుల్గా జనంతో నిండిపోయి ఉన్నాయి. పబ్స్కి వెళ్ళే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే చెప్పనే అక్కర్లేదు, అవి కూడా ఫుల్ లైటింగ్తో మ్యూజిక్తో అట్రాక్ట్ చేస్తూనే ఉన్నాయి. చాలామంది వెళ్తూనే ఉన్నారు. మనకి బట్టలు షాపింగ్ చేయాలంటే మాత్రం ఈ మిడ్ నైట్లో అయితే అవైలబుల్గా ఉండదు. కాకపోతే మనకి అక్కడ బ్రాండెడే కాకుండా బ్రాండెడ్ కానివి కూడా చాలా షాపింగ్స్ అయితే ఉంటాయి. మనకి ఏది కావాలన్నా కొనుక్కోవచ్చు. బ్రాండెడ్లో అయితే మనకి తెలిసిందే కదా, కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి బట్టలు అనేవి. ఎందుకంటే మేము మార్నింగ్ టైంలో కూడా ఒకసారి షాపింగ్ కోసమని అక్కడికి వెళితే మాకైతే అంత పెద్దగా ఏమీ నచ్చలేదు. బ్రాండెడ్ కొనుక్కోవాలనుకుంటే మాత్రం లిమిటెడ్ ఎడిషన్ ఉంటుంది, కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది, చూసుకుని మనం తీసుకోవాల్సిందే.
అలా కాదని చిన్న చిన్న షాప్స్కి వెళ్తే మాత్రం మనకి తక్కువ కాస్ట్లో దొరకొచ్చేమో, కానీ ఫిట్టింగ్స్ అనేవి అంత పర్ఫెక్ట్గా ఉండవు. అందుకని చూసుకుని కొనుక్కోవాలి. నేను ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా ఎక్కడ ఉండి అక్కడ షాపింగ్కి వెళ్ళాలనుకుంటే మాత్రం కొంచెం ముందుగా ప్లాన్ చేసుకుని వెళ్తారనే ఉద్దేశంతో మాత్రమే. మేము ఫుడ్ తిన్న తర్వాత పక్క స్ట్రీట్లోకి వెళ్తామని చెప్పాను కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఆ స్ట్రీట్ అనమాట. చూడ్డానికైతే ఫుల్ పబ్స్తో లైటింగ్తో చాలా అందంగా కనిపిస్తుంది. జనం అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. పోలీసులు కూడా ఉన్నారు, కానీ ఇక్కడ ఎవరిని వాళ్ళైతే పట్టించుకోవట్లేదు. ఇది అక్కడ అలవాటే అనుకుంటా. ఈ స్ట్రీట్లో కూడా మనకి చాలా ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా పెద్ద పెద్ద రెస్టారెంట్లు కూడా ఉన్నాయి. చూడ్డానికైతే చాలా కాస్ట్లీగా అనిపించాయి. జస్ట్ జనరల్గా టీ కాస్ట్ ఎలా ఉంటుంది అని ఒక షాప్కి వెళ్తే అక్కడ చాలా కాస్ట్లీగా అనిపించాయి, అందుకే చెప్తున్నాను. ఈ స్ట్రీట్లో మనకి మెట్రో స్టేషన్ కూడా అవైలబుల్గానే ఉంది. మనం జనరల్గా మన వెహికల్ తెచ్చుకోకుండా వస్తే మాత్రం ఇక్కడి నుంచి అయితే మనం వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, మిడ్ నైట్ 12:30 ఆ టైంలో కూడా జనం ఎంత ఫుల్గా ఉన్నారో, చాలా రష్గా కనిపిస్తున్నారు. జనరల్గా ఇలాంటి వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కొంచెం కష్టమే, ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. చూడ్డానికైతే బాగుంటుంది కానీ ఏం చెప్పాలనేది కూడా తెలీదు. అందుకనే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా మీలో ఎవరైనా ఇక్కడికి వెళ్ళే వాళ్ళు ఉంటే కొంచెం యూజ్ అవుతుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. మీలో ఎవరైనా ఇలా మిడ్ నైట్ లైఫ్ని సరదాగా ఎక్స్ప్లోర్ చేయాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి అయితే అక్కడికి వెళ్ళండి. మన వెహికల్లో వెళ్తూ మాత్రమే చూడాలి అనుకోకుండా వెహికల్ని పక్కన పార్క్ చేసి ఇలా సరదాగా నడుచుకుంటూ వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది. మీలో ఎవరైనా డిఫరెంట్గా ఎక్స్ప్లోర్ చేయాలి అనిపించినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మేము పబ్ లాంటి వాటికి వెళ్ళలేదు కాబట్టి ఇక్కడ సరదాగా తిరిగేసి ఇక్కడి నుంచి అయితే రిటర్న్ అయిపోవాలి అనుకున్నాము. ఎందుకంటే టైం అనేది ఆల్మోస్ట్ 1 అయిపోతుంది. అందుకనే చూస్తున్నారు కదా, మిడ్ నైట్లో కూడా ఎంత ట్రాఫిక్ అయితే ఉందో. ఇక్కడ కొంచెం వెళ్ళడానికి కూడా కష్టంగానే అనిపించింది. చాలా నెమ్మదిగా వెళ్తున్నాం కాబట్టి వెళ్తూ వెళ్తూ ఇక్కడ షాపింగ్ మాల్స్ అనేది అటు ఇటు ఏ విధంగా ఉన్నాయో చూపిస్తున్నాను. ఒకసారి అయితే కంప్లీట్గా ఒక లుక్ అయితే వేసేయండి. చూడ్డానికైతే ఇది మిడ్ నైట్ 1 లాగా అనిపించట్లేదు, ఆల్మోస్ట్ 7 8 అయినట్టుంది. అంత లైటింగ్తో అంత మెరిసిపోతూ ఉందన్నమాట. చూస్తున్నారు కదా, మీకే తెలుస్తుంది. బెంగళూరులో మిడ్ నైట్ లైఫ్కి ఇది ఒక్క ఏరియానే కాదు, ఇంకా వేరే ప్లేసెస్ కూడా ఉన్నాయని నేనైతే విన్నాను. కాకపోతే నాకు అంత ఎగ్జాక్ట్గా తెలీదు. ఇది మాత్రం కొంచెం క్లియర్గా తెలిసింది కాబట్టి ఇక్కడికైతే వచ్చామన్నమాట. మాకు ఈ రోడ్డు దాటడానికి ఆల్మోస్ట్ ట్రాఫిక్లో 15 మినిట్స్ అయితే పట్టేసింది. ఇక్కడే చాలా టైం అయిపోయింది. మేము అలా వెళ్తూ ఉంటే ఆన్ the వేలో మాకేంటంటే రోడ్డు మీద లైటింగ్ అనేది బాగా కనిపించింది. ఎందుకో నాకు నచ్చి అదైతే ఒక క్లిప్ అయితే తీశాను, అదే చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. అప్పుడప్పుడు ఏమన్నా పండుగలు అవి ఏదన్నా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు బయట డెకరేట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి డెకరేషన్ లాగా అనిపించింది.
చూస్తున్నారు కదా, సింపుల్గా నీట్గా మిడ్ నైట్లో లైటింగ్తో ఎంత బాగుందో, అందుకే చూపిస్తున్నాను. నాకైతే బాగా నచ్చింది. ఇక్కడి నుంచి మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయాము. మీకు కనుక ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వీడియోలు అనేది నా ఛానల్లో కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.